ఇలాంటి బంగారు తల్లి మీ ఇంట్లో ఉంటే ఏం చేస్తారో కామెంట్ చేయండి.
పదహారు సంవత్సరాల కూతుర్ని కంటికి రెప్పలా కాపాడుకున్న ఆ తల్లిని ఇన్స్టాగ్రామ్ లో పరిచయమైన ఒక చెత్త నా కొడుకు కోసం ఆ తల్లిని ఏం చేసిందో తెలుసా ఈ కూతురు? అసలు మ్యాటర్ ఏంటంటే ఇన్స్టాగ్రామ్ లో పరిచయమైన శివ అనేవాడిని ఇది ప్రేమించింది మామ. ఇది పదహారు సంవత్సరాలు అంటే దీనికి టెన్త్ క్లాస్ చదువుతుంది. ఇది ఆడికి ఫోన్ చేసి నాకు మా అమ్మ వద్దు, మా అమ్మని చంపేద్దాం, కొట్టడం అంటే అట్ట ఇట్టా కొట్టలే, చచ్చిపోయేటట్టే కొట్టారు. మళ్ళీ ఫోన్ చేసి మా అమ్మ చావలేదు నువ్వు రా మళ్ళీ అంటే వాడు మళ్ళీ వచ్చి ఈసారి సుత్తి తీసుకొని కొట్టాడు. ఎలా కొట్టాడంటే బాబోయ్ మొత్తం ఇల్లంతా నెత్తిరేనంట. మొత్తానికి చంపేశారు ఆవిన్ని. పదహారు సంవత్సరాలకే నీకు ప్రేమ ఏంటి అని మందలించినందుకు అతి కిరాతకంగా చంపించిన ఆ మహాతల్లి పేరు, ఈ మహాతల్లికి సహాయం చేసిన ఆ చెత్త నా కొడుకు పేరు శివ. వీడి వయసు పంతొమ్మిది సంవత్సరాలు. వీడికి సహాయం చేయడానికి ఇంకొకడు వచ్చాడు, ఆడి తమ్ముడు అంట. ఆడి పేరు అశ్వంత్, ఆడికి పద్దెనిమిది సంవత్సరాలు.
మొత్తం మ్యాటర్ అంతా ఒక్క నిమిషంలో చెప్పడం కుదరదు కాబట్టి లాంగ్ వీడియో కూడా చేశాను మామ. ఆ వీడియోలో ఇంకా ఇన్ డెప్త్ గా మాట్లాడాను మామ. అలాగే ఆ మర్డర్ స్పాట్ లో తన చెల్లి కూడా ఉంది, తను ఏమనుకుంది అనేది తన మాటల్లో తన మాట్లాడిన వీడియో కూడా ఉంది. అండ్ ఈ మర్డర్ చేసిన వాడు ఎవడైతే ఉన్నాడో శివ, వాళ్ళ అమ్మ కూడా మాట్లాడింది, తన మాట్లాడింది కూడా ఉంది వీడియోలో. ఆ వీడియో లింక్ మన ఛానల్ నేమ్ కింద ఉంది మామ, మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఆ వీడియో కూడా చూసి.